హాయ్ అండి, నేను మీ లావణ్యని. ఇవాళ LR design మీకు పేరప్ డ్రెస్ ముందు షార్ట్లో చూపించాను కదా అండి. సో కంప్లీట్గా వీడియో చేద్దాం అనుకున్నాను. చాలా అవుట్ఫిట్ అయితే చాలా బాగా వచ్చింది. సో దీని గురించి అయితే మీకు డీటెయిల్గా చెప్పాలి, మగ్గం వర్క్స్ గురించి, ఏ క్లాత్ వాడాము అనేది మీకు చెప్పాలని అనుకుంటున్నాను. సో దీని గురించి అయితే డీటెయిల్లోకి వెళ్ళిపోదాము. సో చూసారు కదా అండి, pair up dress birthday first year బాబుకి పేరప్ డ్రెస్ అయితే చేసాము. కాంబినేషన్ చూసారు కదా, milk white and wine colour combination చాలా బాగా వచ్చింది కదా. సో వాళ్ళ మదర్కి, సన్కి, వాళ్ళ హస్బెండ్కి పేరప్ 3 Dresses అయితే చేసాము. డిజైన్ అయితే చూసారు కదండి, ఇది హాఫ్ పట్టు క్లాత్ ఉంది కదా, మనకు పట్టులోనే వస్తుంది, కొంచెం మినీ హాఫ్ పట్టు. సో దీన్ని అయితే తీసుకున్నాం. మనకి ప్యూర్ అంటే కూడా కొంచెం కొంచెం షైనింగ్ కొంచెం ఎక్కువ నలుగుతుంది కాబట్టి సో మీకు ఇది హాఫ్ పట్టులోనే తీసుకున్నాము. సో ఇది చూసారు కదా, దీనికి మగ్గం వరకు boat neck crop top blouse లాగా ఇచ్చాము. సో కింద అయితే స్కర్ట్ ఇచ్చాను. సో దీనికి మగ్గం వర్క్ అయితే పీకాక్ కాన్సెప్ట్ అండి ఇది. ఇక్కడైతే డబుల్ పీకాక్స్ వర్క్స్ వస్తుంది. దీంట్లో అయితే మనం స్ప్రింగ్, కద్దాన, గోల్డ్ పూస, మీకు అన్ని చాలా వర్క్స్ అయితే చూసారు కదా అండి. పీకాక్స్, డబుల్ పీకాక్స్ వస్తున్నాయి. సో ఇది సెంటర్లో బంచ్ టైప్లో అయితే లుక్ అయితే ఇలా వస్తుంది. షోల్డర్ డిజైన్ ఇచ్చాము, వన్ సైడ్ డిజైన్ ఇచ్చాము. వన్ సైడ్ అయితే దుపట్టా అంటే సెంటర్లో వర్క్ చేసేసి ఇది నాకు కామన్గా ఉంటుంది. ఇదైతే మీకు one side design, shoulder design ఇచ్చి ఇట్లా వన్ సైడ్లోనే హైలైట్ చేసాము. ఇటు పక్క అయితే మనం దుపట్టాతో హైలైట్ చేసుకుంటాం కాబట్టి one side shoulder design, one హ్యాండ్కే వస్తుంది వర్క్ కూడా. ఈ నెట్ ఫ్యాబ్రిక్ మీద దీనికి దుపట్టా అయితే ఇలా సెట్ చేసాము. ఇది నెట్ ఫ్యాబ్రిక్ మీద పూసా వర్క్ అండి, కట్ వర్క్ చూసారు కదా, మొత్తం అయితే కట్ వర్క్ వచ్చింది. ప్రెసెంట్ అయితే ట్రెండ్ కట్ వర్క్ బాగా నడుస్తుంది కాబట్టి దుపట్టా గురించి కూడా మీకు చూపిద్దాం అనుకుంటున్నా. సో డిజైన్ చూసారు కదా, మొత్తం ఇది మనం ఎలాగో దీంట్లో పూస, గోల్డ్ పూస వాడాం కాబట్టి సో గోల్డ్ కాంబినేషన్లోనే చేసాము. సో సింపుల్గా ఉంటుంది, క్లాసీగా కూడా ఉంటుంది. దీని మీద ఫ్లవర్ డిజైన్ సేమ్ దీంట్లో ఫ్లవర్ డిజైన్స్ టైప్ ఉంది కాబట్టి సో ఇట్లా అయితే మీకు లుక్ అయితే చాలా బాగుంటుంది. ప్లెయిన్ మీద పడుతుంది కాబట్టి లుక్ అయితే చాలా బాగుంటుంది. సో హ్యాంగింగ్స్ చూసారు కదా, గోల్డ్, ఇవి కూడా కడ్దానా, మీకు కడ్దానా ప్లస్ పూస వర్క్ మొత్తం సేమ్. దీంట్లో మనమైతే మగ్గం వర్క్లో ఏ మెటీరియల్ అయితే వాడామో సో అదే మెటీరియల్ వచ్చింది. మీకు బంచెస్ లాగా ప్లెయిన్ మీద కనిపించడానికి కోసం అని చెప్పి గోల్డ్ చాయిస్ తీసుకున్నాం. షైనింగ్ అయితే మీకు యాంటిక్ కాపర్ షేడ్ కూడా వస్తుంది. జెంట్స్కి మేల్కి కూడా సో బ్లేజర్ ఇచ్చాము. బ్లేజర్కి కాంబినేషన్లో వైన్తో చిన్న పీకాక్ ఒకటి షోల్డర్కి వచ్చింది. సో ఇలా కావాలన్నా తీసుకోవచ్చు దీనికి, లేదు కుర్తీ స్టైల్ కావాలన్నా చేయించుకోవచ్చు, లేదు షెర్వానీ మోడల్లో చేయించుకోవచ్చు, ఎలా అయినా చేయించుకోవచ్చు. బాబుకి అయితే కిడ్స్ వేర్కి అయితే ఇలా చేసాము. చూసారు కదా, మెన్స్ స్పెషల్ బాబుది. సో బర్త్డే అయితే ఈయనదే. So first year birthday. So దీనికైతే హైలైట్ చేసాం పేరప్ డ్రెస్.
సో ఈ డిజైన్స్ అయితే లుక్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ డిజైన్ అయితే మనకు నచ్చితే మీరు కామెంట్లో ఎలా ఉంది ఏంటి అనేది షేర్ చేయండి. ఇలాంటి డిజైన్స్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ డిజైన్స్ కూడా మీకు ఎక్కడ కావాలన్నా, ఏ కలర్స్ కావాలన్నా కానీ, ఏ ఏరియా కావాలన్నా కస్టమైజ్ చేయించుకోవచ్చు. ప్లస్ కొరియర్ కూడా ఉంటుంది, అవైలబుల్ ఉంటుంది. మీకు ఇంకా బయట స్టేట్స్కి ఇస్తున్నాము, ప్లస్ అదర్ కంట్రీస్కి కూడా వెళ్తున్నాయి. సో ఇలాంటి డిజైన్ కానీ ఇంకా మీకు న్యూ డిజైన్స్ మీకు ఇంకా ఏది కావాలన్నా ఇదే డిజైన్ లాంగ్ ఫ్రాక్ టైప్లో చేయించుకోవచ్చు, లేదంటే కూడా క్రాప్ టాప్లా చేయించుకోవచ్చు. నెట్ మోడల్స్లో కానీ ఏ ఫ్యాబ్రిక్ అయినా మీరు డిజైన్ అయితే మీకు ఆన్లైన్లో ఒక అవుట్ఫిట్ సెలెక్ట్ చేసుకుంటే చాలు, మీకు అవుట్ఫిట్ అయితే పర్ఫెక్ట్ వస్తుంది, లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇది టోటల్ పేరు ఎలా ఉందో కూడా ఖచ్చితంగా మన ఛానల్లో కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇలాంటి డిజైన్స్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.